టాలీవుడ్ ప్రముఖ దర్శకుడు పూరి జగన్నాథ్ కుమారుడు ఆకాష్ పూరి తాజాగా తన పేరు మార్చుకున్నాడు. ఇదే విషయాన్ని తన ఇన్స్టాగ్రామ్ ద్వారా తెలిపాడు. చైల్డ్ ఆర్టిస్ట్ గా కెరీర్ మొదలుపెట్టిన ఇతడు ఆపై హీరోగా పలు సినిమాల్లో మెప్పించాడు. చివరిగా రెండు వేల ఇరవై రెండులో చోర్ బజార్ అనే మూవీతో వచ్చాడు ఆకాష్. కానీ ఫ్లాప్ అయింది. సుమారు రెండేళ్ల సమయం పూర్తయినా కూడా ఆకాష్ నుంచి సినిమా ప్రకటన రాలేదు. అయినా ఎక్కడా కూడా కనిపించలేదు. చాలా రోజుల తర్వాత ఓ క్లాతింగ్ బ్రాండ్ కి ఆకాష్ అంబాసిడర్ గా కనిపించాడు. తాజాగా తన పేరును ఆకాష్ జగన్నాథ్ గా మార్చుకున్నాడు. ఆకాష్ పేరు పక్కన తన తండ్రి పేరు నుంచి జగన్నాథ్ అనే పదాన్ని ఆయన తీసుకున్నాడు. గతంలో కూడా తన తండ్రి పేరు నుంచి పూరి అనే పదాన్ని తీసుకున్నాడు. ఇక నుంచి ఆకాష్ జగన్నాథ్ అనే తనని పిలవాల్సి ఉంటుంది. ఈ పేరు మార్పుల వెనక అసలు కారణాలు ఆయన వెల్లడించేది. చైల్డ్ ఆర్టిస్ట్ గా పలు సినిమాలు నటించిన ఆకాష్ రెండు వేల పద్దెనిమిదిలో మెహబూబా సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. రెండు వేల ఏడులో చిరుత సినిమాతో ఎంట్రీ ఇచ్చిన ఆకాష్ ఆపై బుజ్జిగాడు, ఏక్ నిరంజన్, బిజినెస్ మ్యాన్, గబ్బర్ సింగ్ వంటి చిత్రాలు చైల్డ్ ఆర్టిస్ట్ గా మెరిశాడు. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో ఆంధ్ర పోరి, మెహబూబా, రొమాంటిక్ వంటి సినిమాల్లో నటించాడు. ఇప్పుడు తన కొత్త సినిమా కోసం ఆకాష్ జగన్నాథ్ రెడీ అవుతున్నాడు.